ఎన్ఆర్ఐ బ్రదర్స్ అందరూ ప్రత్యేకించి నేను కెనడా గారు వారి ఆధ్వర్యంలోని సంతోష్ రెడ్డి గారు, రామరెడ్డి గారు, బాబ్ కిరణ్ కిరణ్ మధు గారు, చంద్ర, అస్లం, సునీల్, అందరూ నాకు బ్రదర్స్ అందరూ, ఇంకా చిన్నోళ్ళు కూడా ఉన్నారు. నాకు తమ్ముడు కూడా నాకు టొరంటోలో ఉంటారు, అలాగే ఉంటాడు. యుఎస్లో కూడా ఇంకో తమ్ముడు ఉంటాడు, అలాగే ఉంటాడు. నాకంటే అన్నయ్య ఒకరు ఉన్నారు, తను కాలిఫోర్నియాలో, ముగ్గురు ఉన్నారు అక్కడ. అందుకనే చెప్తున్నాను అందరూ, అందుకే నా బ్రదర్స్ అంటున్నాను నేను కూడాను. వారందరూ నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి ఒక మంచి కార్యక్రమం ఈరోజు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఈరోజు భారతదేశంలో మన రా మన రాష్ట్రాన్ని ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఉంచడంతో పాటు అన్ని ప్రాంతాలను కూడా ప్రత్యేకంగా ఈరోజు డెవలప్ చేయాలి ఈక్వల్గా. ఇవాళ పవర్స్ అనేవి డెవలప్మెంట్ అనేది సెంట్రలైజ్ కాదు, డీసెంట్రలైజ్ చేయాలి. అలాంటి ఆలోచనతో ఈరోజు చేస్తున్న సందర్భంలో ఈరోజు మీ అందరి ఆధ్వర్యంలో మీరందరూ కూడా గ్రూప్గా అందరూ వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, విశాఖపట్నం పరిపాలన రాజధాని కావాలి. ఇక్కడ మనం ఏదైతే విజన్ విశాఖ ఉందో అది దాని ద్వారా ఈరోజు డెవలప్ చేయాలి. వీటన్నిటి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మాకు మాకు కూడా ఆప్తులు కుటుంబ సభ్యులాగా రత్నాకర్ గారు మీ అందరికి కూడా అటు ఇటు అందరికీ వారిది వారు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకున్న ఈ సందర్భంగా మరి పార్టీ ప్రెసిడెంట్ గారు, సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు పోలా గురువులు గారు, అలాగే సోదరిమణి కార్పొరేటర్ గారు సాయి లక్ష్మి గారు, మధు గారు, అలాగే లక్ష్మి గారు, అందరికీ పేరు పేరున మా ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున సోదరులందరికీ హృదయపూర్వకంగా పత్రికా సోదరులకి అందరికి కూడాను, అలాగే నా కోఆర్డినేట్ చేస్తూ రవి గారు కూడా ఉన్నారు, వారికి కూడా అందరు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇప్పుడే మనం ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకున్నారు, అందరూ కలిపి కూడా ఒక యూనిటీగా రోజు బస్సు యాత్రలాగా ప్రతి చోట. ఎందుకంటే విశాఖపట్నంలో ప్రత్యేకంగా యూత్ని ఈరోజు ఖచ్చితంగా వారిని వారితో ఇంటరాక్ట్ అయ్యి వారికి అర్థమయ్యే విధంగా ఇక్కడ IT wing కూడా ఉంది, సారీ సోదరులు IT wing అందరూ కూడా ఉన్నారు. IT wing అందరూ వారు కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు లోకల్ అంతా ఈ క్యాంపెయినింగ్ తీసుకెళ్ళడానికి ఎక్కడెక్కడ అనుకునే దానికి. మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు ముఖ్యమంత్రి గారి విజన్ ఒకటే, వారు పెట్టిన మేనిఫెస్టో కూడా చూస్తే ప్రతిదీ కూడా ఏది చెప్పారో ప్రజలకు ఏది అవసరమో మనసు పెట్టి ఒక మానవత్వంతో ప్రతి మనిషికి ఒక సామాజిక బాధ్యతతోని ఈరోజు వారు చేసిన ప్రతి కార్యక్రమం ఏ ప్రోగ్రాం పెట్టినా అందులో ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంగా ఈరోజు ఎడ్యుకేషన్ హెల్త్ తీసుకున్నారు. ఎడ్యుకేషన్లోని ఈరోజు కార్పొరేట్ సెక్టర్లో ఉన్నట్టుగా మరి అప్పుడు ఇప్పుడు మీరు వచ్చి ఇంతకాలం స్కూల్స్ కూడా చూస్తే ఎక్కడైనా మీరు చూసుంటారు, లోకల్లో కూడా స్కూల్స్ చూసుంటారు. నాడు నేడులోని ఈరోజు ఈ బాగా చదువుకున్న నేను చదువుకున్న రోజు అవని ఇప్పుడు అవని వాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా టోఫల్లో క్లియర్ అయిందా, జిఆర్ఎల్లో క్లియర్ అయిందా అని చెప్పి అడుగుతున్నారు. అలాంటిది ఈరోజు థర్డ్ క్లాస్ నుంచే టోఫల్ని అటువంటి ప్రైమరీ దానికి కావాల్సిన అవన్నీ వాటిని కూడా ఈరోజు పెట్టడం, బైలింగ్వల్ లాంగ్వేజ్ బుక్స్ ఇవ్వటం, అలాగే ఇంగ్లీష్ మీడియం పెట్టడం, దానికి కావాల్సినంత వాళ్ళకి అన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ మొత్తం అంతా ఈరోజు ఇవ్వటం, చదువుకున్నందుకు పిల్లలకి ఒక పక్కన ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఈరోజు బైజూస్ కంటెంట్తో ఈరోజు చెప్పడం, ఫ్లాట్ ప్యానల్ బోర్డ్స్తో ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇవ్వటం, ఇలాంటివన్నీ ఒక పక్కనే చేస్తూ ఎడ్యుకేషన్లోని చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అలాగే ఈరోజు పిల్లలు చదవగానే వాళ్ళ అమ్మ ఒడి కింద వారికి ఇప్పుడు కొత్త మేనిఫెస్టో అయితే ఈరోజు మన రాష్ట్రానికే కాక దేశానికి కూడా వెల్దీ సిచ్యువేషన్ ఫైనాన్స్లో మనం ఇవ్వగలుగుతున్నామంటే దాన్ని ప్రత్యేకించి దాన్ని ప్రత్యేకించి ఈరోజు ఇక్కడ చేస్తున్న ఎఫర్ట్స్, ముఖ్యమంత్రి గారు చేసిన ఎఫర్ట్స్ వల్లనే ఈరోజు అత్యధిక రెవెన్యూ ఈవేళ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా మన పోర్ట్ ఇప్పుడు రెండో స్థానంలో భారతదేశంలో ఉంది, వైజాగ్ పోర్టు. మరి అలాంటి పబ్లిక్ సెక్టార్లో ఉన్నవన్నీ వాళ్ళ ప్రొటెక్ట్ చేసుకున్నాం అన్నింటినీ కూడా. ఆ రోజు బిహెచ్పివి మూసే పరిస్థితి వస్తే దాన్ని ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు, అలాగే ఎంపీగా నాకు అవకాశం ఉన్నప్పుడు నేను కూడా పార్ట్ ఆఫ్ the ఎంపీతో పాటు ఇండస్ట్రీస్లో దాంట్లో ఉండేదాన్ని, స్టీల్ దాంట్లో ఉండేదాన్ని. ప్రత్యేకించి వాటిలో మాట్లాడి అక్కడ దాన్ని ఆ రోజున్న ప్రైమ్ మినిస్టర్ గారితో కానీ యూనియన్ మినిస్టర్తో కానీ దాన్ని బిహెచ్ఎల్లో మధ్య చేయించి దాన్ని ప్రొటెక్ట్ చేసి అక్కడ ఉద్యోగస్తుల్ని అక్కడ కార్మికులందరికీ కూడా మనం నిలబెట్టేట్టు చేయగలిగాం.
అలాగే ఏదైతే షిప్ యార్డు ఏవి కూడా దానికి సంబంధించి పబ్లిక్ సెక్టర్లో షిప్ యార్డ్ని దాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం చేసే పరిస్థితి, ఆర్డర్స్ ఇవ్వకపోతే దాన్ని కూడా మాట్లాడి ఆర్డర్స్ తెప్పించి దాన్ని నేవీ డాక్యార్డ్ ఈరోజు మనకి తూర్పు నావిక దళం, ఈరోజు రక్షణ దళం, అటువంటి దానికి సొంతగా మన నౌకలు మనమే తయారు చేసుకున్న యుద్ధ నౌకతో కలిపి ఈరోజు అగ్రగామిలో ఈరోజు మనమే తయారు చేసుకున్న అటువంటి సిచ్యువేషను ఈ రోజు లాభాల పట్ల వెళ్ళే విధంగా ఈ రోజు నేవల్ డాక్యార్డ్ ఉందంటే, షిప్ యార్డ్ ఉందంటే ఆ రోజు దాన్ని తీసుకొచ్చి మాట్లాడి పార్లమెంట్లో మాట్లాడి తీసుకొచ్చి చేసిన పరిస్థితులు. ఇవన్నీ ఏం చేశారు, ఏం చెందుతున్నారు అంటారు. ఒకసారి ఆలోచన చేయాల్సి ఉన్నాయి. ఎందుకంటే మనమందరం విజయనగరం ఎప్పుడో ఏర్పడింది సెవెంటీ నైన్లో, కొత్తగా స్థానికురాలు కాదు అక్కడ ఇక్కడంటే నేను పెరిగింది ఇక్కడ, చదువుకున్నది నా అంతా ఇక్కడే నాది. అలాంటిది నేను ఎక్కడి నుంచో వచ్చి, తాత తండ్రులు కూడా ఇక్కడ పుట్టోళ్ళు కాదు, ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒకటి పెట్టుకొని ఇక్కడ బిజినెస్ కోసం వచ్చారా, మీరు దేనికోసం వచ్చారన్నది మీరు ఆలోచన చేయాలి. ఒక యూనివర్సిటీ పెట్టినంత మాత్రంలో ఇక్కడ నేను సొంతగా ఇది నాది అయిపోతుందా అని అంటే ఎలాగవుతుంది? మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ మున్సిపల్ స్కూల్లో చదువుకున్నాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ యూనివర్సిటీలో నేను చదువుకున్నాం, ఇక్కడే పిహెచ్డీ చేసాం, ఇక్కడే నా పిల్లలు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చదువుకున్నారు. ఇలాంటిది సొంతగడ్డ అవుతుందా? అది సెవెంటీ నైన్లోని Vizianagaram part of the Visakhapatnam అక్కడికి వెళ్ళి విజయనగరం జిల్లా వచ్చింది. మరి అదంతా ఇదంతా కలిపి ఒకటి కదా, అయినా ఉత్తరాంధ్ర అంతా ఒకటి కాదా అని అడుగుతున్నాను. మనంతా ఉత్తరాంధ్ర మన వెనుకబాటుతనం పోవాలంటే మన విశాఖపట్నం ఖచ్చితంగా డెవలప్ అవ్వాలి. ఈరోజు అటువంటి దానికి అవ్వాలంటే మనకున్న మన లోపల ఉన్న ఫీలింగ్స్ పైనుంచి వచ్చిన వాళ్ళకు ఉంటాయా అని ఒకసారి మనం నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అన్ని పాదయాత్ర ప్రతి ఒక్క అంశాన్ని కూడా గమనించి ఈ ప్రాంతం కావాల్సిందే కాకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కావాల్సిన వాటిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ తీసుకొచ్చి చెప్పారో మళ్ళీ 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 మన ఆంధ్ర నష్టపోకూడదు. ఒకసారి తమిళనాడు వాళ్ళు పొమ్మంటే బయటకు మళ్ళీ వచ్చాం, డెవలప్ చేసాం, అక్కడే సెటిలైట్ చేసాం, వాళ్ళు పెద్దలు అయిపోయారు. రెండవసారి బాబు గారి హయం అంతా హైదరాబాదే, హైదరాబాద్లో చేసి వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోమంటే మళ్ళా బయటకు వచ్చాం. ఈరోజు అటువంటి పరిస్థితి రాకూడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణ కమిషన్ ఏం చెప్పిందో ఈరోజు ఏ డెవలప్మెంట్ అయినా ఇవాళ డీసెంట్రలైజ్ చేయాలి, చేస్తే ఇటువంటి మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ రావు, పునరావృతం అవ్వకూడదు, అన్ని ప్రాంతాలు బాగుండాలి. అలాంటి వాటిని చేయాలంటే ఈ ఖచ్చితంగా ఇక్కడ పరిపాలన రాజధాని కావాలని చెప్పేసి అని పెట్టిన దానికి నూటికి నూరు శాతం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, వారి ప్రమాణ స్వీకారం ఇక్కడే చేయాలి. ఈ ప్రాంత ప్రజల తాలూకా భవిష్యత్తు బంగారు బాట వేయడానికి ఆయన ఒక్కరే దశ దిశ అని చెప్పని దానికోసం మనందరం సమాయత్తం అవ్వాలి. రానున్న కాలంలో పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి. ఈరోజు అవసరమైన ఏవైతే స్టేడియంస్ అవనివ్వండి, ఏవైతే అవసరమైన వారికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవనివ్వండి, రైల్వే కనెక్టివిటీ వల్ల మనకంతా ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, అవసరమైనవన్నీ కూడా భోగాపురంలోని అవసరమైన సిక్స్ లైన్ రోడ్స్ కూడా వేస్తున్నారు, ఫ్లైఓవర్స్ వేస్తున్నారు. ఇలాంటివన్నీ మనకు ఉండేటప్పుడు ఖచ్చితంగా ఏదైతే అనుకున్నామో ఐదు సంవత్సరాలు ఓపిక పడితే ఇందులోని మెజారిటీ అన్నీ కూడా జరుగుతాయని సరే ఈ సందర్భంగా మరి మీరు వెళ్తున్నారు కాబట్టి పాయింట్స్ వచ్చేటప్పుడు వాటిని కూడా ప్రస్తావిస్తారు కాబట్టి ఇవన్నీ నేను మీకు మళ్ళా ఈ ప్రాంతం తాలూకు చెప్పాల్సి వచ్చాయని మా బ్రదర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి స్టూడెంట్స్కి ఇక్కడ మనం భరోసా ఇవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన భరోసా ఖచ్చితంగా ఇక్కడ అంతా IT SEZ కింద, బీచ్ IT SEZ కింద డెవలప్ చేసి, టూరిజం కూడా డెవలప్ చేసి దీనికి అన్ని స్థాయిలుగా కూడా అన్ని కావాల్సినవన్నీ ఇస్తూ చేస్తామన్న దాన్ని తప్పనిసరిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికంగా ఉన్న వాళ్ళకి డెబ్బై శాతం ఇస్తామన్న దాన్ని ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి మన ప్రాంతానికి అనేక మంది ఇక్కడికి వచ్చి ఇంకా చేసే అవకాశాలు మంచి ప్యాకేజీతో వస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనమందరం కూడాను మరి మీరే ఆధారపడక్కర్లేదు, ఈ స్థాయికి ఈ రోజు మీరు ఒక అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పని వారికి కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే ఒక లక్ష్యం, వారు మరి ఏ అయితే పెట్టారో అవకాశం ఇచ్చారో మరి ఈ ఊరి ఆడపడుచుగా కూడా అడుగుతున్నాను, తప్పనిసరిగా ఇందులో ఉన్న పోటీ చేస్తున్న శాసనసభ్యులందరూ ఎంవివి సత్యనారాయణ గారు ఈస్ట్లో కానీ వెస్ట్లో ఆడారు ఆనంద్ కుమార్ కానీ.